వాల్ పేజ్ త్రీ మరియు వామ్ లైట్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ తిరుచానూరు వద్ద మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని, Tirupati ప్రజలు, భక్తులు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనాలని Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు.
ప్రముఖమైన ఈ పుణ్యక్షేత్రంలో వాల్ వాల్ పేస్తి వాళ్ళు వాల్ వామ్లెట్ వాళ్ళ ఒక సంద వాళ్ళ ఒక గ్రూప్ అందరూ కలిసి ప్రత్యేకమైన మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జ జరగబోతుంది.
Wall warm light.
ఇందులో మన Tirupati ప్రజలు మరియు ఈ ఒక భక్తులందరూ వచ్చి పాల్గొని ఈ విశేషమైన ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనవలసి కోరుతున్నాం. ఇదే కాకుండా సాయంకాలం ఐదు గంటల నుంచి ఏడున్నర గంటల వరకు ప్రారంభ కలశారాధన, గణపతి పూజ, ఇలా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు మా హోమ యజ్ఞాదుల నుంచి ప్రారంభించి లింగోద్భవన సమయం వరకు విశేషమైన ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మన Tirupati లో, అది మన తిరుచానూరు దగ్గర ఈ నిర్వహిస్తున్న ఇది ప్రత్యేకమైన కార్యక్రమానికి అనేక మంది విశిష్ట అతిథులు కూడా వీచేస్తున్నారు, సినీ గాయకులు కూడా వీచేస్తున్నారు. ఇందులో మీరందరూ పాల్గొని ఆ భగవంతుడు ఈశ్వరుడి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం.